హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. ఈరోజు స్టోరీ, ఈరోజు ఏంటంటే టాపిక్ ఏంటంటే పిల్లలు తప్పు చేసినప్పుడు తిడితే ఏమవుతుంది. ఇది చాలా వరకు అందరికీ తెలుసు, కానీ తెలియకపోతే కొంతమంది తెలుసుకుందాం. కొంచెం లోతుగా చూద్దాం దీన్ని. పిల్లలు తప్పు చేస్తారు, అది న్యాచురల్, ఎవరైనా అంతే కదా ఫ్రెండ్స్. మనం కూడా తప్పు చేస్తూ ఉంటాము కదా, ఆ పిల్లలు కూడా తప్పు చేస్తూ ఉంటారు అనమాట. కానీ ప్రతి తప్పుకి తిడితే వాళ్ళు నేర్చుకోరు. ఇక్కడ మనం తెలుసుకోవాలి, అది ఏదో నా పిల్లోడే కదా కొడితే పడతాడు మళ్ళీ దగ్గరకు వస్తాడు అనేసి మనం కొడుతూ ఉంటాం వాళ్ళని. కొంతమంది గారాబం చేస్తారు, కొంతమంది తిట్టి తిడతారు, కొంతమంది కొడతారు తల్లిదండ్రులు అనమాట. అలా కాదనమాట. మనం ఇక్కడ ఏం చేయాలంటే తిడితే వాళ్ళు నేర్చుకోరు అనమాట. కాబట్టి దాచుకోవడం నేర్చుకుంటారు. అమ్మో ఇప్పుడు కనుక మా అమ్మగారికి ఇది చెప్తే ఇంకా అయిపోయి నన్ను కొట్టేస్తుంది అనేసి రేపటి నుంచి వాళ్ళ భావాలు చెప్పరనమాట బయటికి. ఏదైనా తప్పు చేసామనుకోండి, ఏదో ఒక గ్లాస్ పగల కొట్టారు. నేను నా తమ్ముడు చిన్నప్పుడు ఉండేవాళ్ళం అనమాట. ఏదైనా బై మిస్టేక్ మేమిద్దరం ఆడుకున్నప్పుడు లేకపోతే ఇది జరిగింది అనుకోండి, అది పగిలిపోతే ఇద్దరిని ఇద్దరు ఉతికి ఆడేస్తారు అనేసి మేమిద్దరం దాచిపెట్టుకుండే ఉండేవాళ్ళం అనమాట. అంత భయం అనమాట, కొడతారేమో అనేసి అంత భయం ఉంటుండే. అంటే వాళ్ళకి తెలిసి తెలియక చేస్తారు, అరుస్తారేమో, వేరే వాళ్ళ ముందర అరిస్తే మనకి ఇంకా ఫీలింగ్ వేరే కదా. అందుకని నేను నా తమ్ముడు సైలెంట్ తప్పుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. వాడు నా గురించి చెప్పడు, నేను వాడి గురించి చెప్పమన్నమాట. అలా నడుస్తూ ఉంటుంది ఇంట్లో. గొడవ పడ్డప్పుడు చిన్నపిల్లలు తప్పు చేస్తే చెప్పరనమాట సహజంగా. అది ఎందుకు చెప్పరనేది ఒక భయం వల్ల అనమాట. చెప్తే అరుస్తారు, కొడతారని భయం అనమాట. నేనే నా ఎగ్జాంపులే చెప్పాను కదా, అలాగనమాట. ఒకసారి ఏదో మిర్ర మిర్రర్ పగల కొట్టాను నేను చిన్నప్పుడు అనమాట. ఏదో ఇసిరి కొట్టాను, అది మిర్రర్ పగిలిపోయింది. అట్లా నేను చిన్నప్పుడు చాలా కొంచెం అల్లరి పిల్లని అనమాట. కొన్ని పగల కొట్టేదాన్ని, అవి ఎలా పగిలిపోయో తెలియదు అనమాట, అవి తెలియదు కదా. అలా అనమాట. కొన్ని కొన్ని ఎలా జరుగుతుంటాయంటే ఇంట్లో సన్నివేశాలు మనకు తెలియకోకుండానే కొన్ని మిస్టేక్ జరుగుతూ ఉంటాయి. అది వాళ్ళు కావాల్సికన్నా ఏం చెయ్యరనమాట, కానీ చేసేస్తామన్నమాట. ఒకసారి ఏం జరిగిందంటే మా అమ్మగారు అమ్మమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఏదో వడియాలు ఏదో మిద్ది పైన చేస్తున్నారనమాట. నేను ఎక్కుతున్నాను మిద్ది పైకి, అంటే మేడపైకి ఎక్కుతూ ఉంటే నిచ్చెన ఉంటుంది కదా, ఆ స్టెప్స్ లేవన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. నిచ్చెన నిచ్చెన ద్వారా ఎక్కుతూ ఉండి వాడు చిన్నపిల్లోడు కదా, నా ఎమ్మడే వస్తున్నాడు అనమాట. రే రావద్దురా, అమ్మ వాళ్ళు అరుస్తారు, నువ్వు కిందనే ఆడుకో, నేను మళ్ళీ వస్తాను, అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసేస్తాను అనేసి. చాలా చిన్న ఏజ్ అనమాట అప్పుడు. వాడు నా వెనకాలే వచ్చాడు నా తమ్ముడు. వచ్చి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు నన్ను, నాన్నగారు లేరు, అమ్మ ఒక అమ్మ అమ్మమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు చూస్తారేమో అనేసి నేనేం చేశానంటే కిందికి దిగడానికి ప్రయత్నం చేసిన. ఆ స్టెప్ కింద కాలు ఎక్కడ పెడుతున్నా తెలియదు, ఆ భయం అనమాట. అరుస్తారేమో, నువ్వు పైకి ఎందుకు వచ్చావు, నువ్వు కింద కింద ఆడుకోవచ్చు కదా, పైకి ఎందుకు వచ్చావు అని అరుస్తారని భయం అనమాట. వాడు నా వెనకాలే వస్తుండే నా తమ్ముడు, రే రే దిగురా దిగురా అమ్మ వాళ్ళు వస్తున్నారు చూశారు నన్ను అది ఇది అనుకుంటా. వాడు పాపం స్లిప్ అయిపోయి కింద పడ్డాడు. వాడు కింద పడ్డాడు అనమాట. ఆ రోజు ఏం కాలేదు వాడికి, నేను జారి పడ్డాను. అలా కొంచెం భయం స్టార్ట్ అవుతుంది అనమాట. తెలిసి తెలియని మనం చిన్న చిన్న మిస్టేక్లు చేస్తూ ఉంటాము. అది నాకు గుర్తొచ్చింది అనమాట. ఇప్పుడు నా తమ్ముడు లేడు, బాడీ వెకేట్ చేశాడనమాట ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట, హార్ట్ స్ట్రోక్ అనమాట. నాకు అవన్నీ గుర్తొస్తున్నప్పుడు, వాడు గుర్తు చేసుకుంటున్నప్పుడు కొంచెం అవన్నీ గుర్తొస్తుంటాయి. ఈ కిడ్స్ స్టోరీస్ అవన్నీ చదివినప్పుడు కొంచెం నాకు నా తమ్ముడు గుర్తు రావడం కూడా జరుగుతుంది అనమాట. అలాగా ఆ రోజు నుంచి నాలో భయం స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి నుంచి మనం ఏం తప్పులు చేయకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అనేసి అప్పటి నుంచి నా లోపల కొంచెం అవేర్నెస్ స్టార్ట్ అయిపోయింది. ఏం జరిగినా కొంచెం జాగ్రత్తగా హ్యాండిల్ చేయడం, తమ్ముడిది బిహేవియర్ అవన్నీ చూసినప్పుడు నేను కొంచెం మెచ్యూర్గా ఆలోచించి ఆ రోజు నుంచి కొంచెం మిస్టేక్స్ చేయకోకుండా నా తమ్ముడిని. కానీ ఫ్రెండ్స్ అట్లా ఏవో జరుగుతూ ఉంటాయి. కానీ పిల్లలలో భయం ఉన్నప్పుడే అవన్నీ స్టా అవన్నీ స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకే వాళ్ళు చెప్పకుండా తప్పు చేసినప్పుడు దాచిపెట్టుకుంటూ ఉంటారు అనమాట. అరుస్తారు, భయం, కొడతారని భయం అనమాట. మా అమ్మ అరుస్తుంది అనేసి నేను ఆ రోజు అలా చేయడం జరిగింది. ఆ రోజు నుంచి నేను ఒక అవేర్నెస్తో నా తమ్ముడు ఎప్పుడు నా వెంటే ఉంటాడు అనమాట వాడు. కాబట్టి వాడిని దాచి వాడిని దొరకకుండా నేను తప్పించుకొని తిరిగేదాన్ని అనమాట. వాడు నా వెంబడి వచ్చి ఏదో ఒకటి ఇది చేస్తాడు అనేసి. అదే కొంచెం ఇలా ఉంటాయి అనమాట. చిన్నప్పుడు ఒక ఏదేదో మనం చేస్తూ ఉంటాం కదా అలా అనమాట. బాగుంటాయి చిన్నప్పుడు ఇవన్నీ కూడా, చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పుడు ఒక మెమొరీస్ చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మనం పిల్లలు తప్పు చేసినప్పుడు తిడితే వాళ్ళు నేర్చుకోరనేది మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా దాచుకోవడం జరుగుతుంది అనమాట. తిట్టడం వల్ల భయం పెరుగుతుంది, నమ్మకం తగ్గుతుంది. తప్పు చేసినప్పుడు పిల్లలకు కావాల్సింది శిక్ష కాదు, గైడెన్స్ అనమాట. ఇది తప్పు అని చెప్పడం ఓకే, కానీ నువ్వు చెడ్డవాడు అనడం కాదు. తప్పు చేసిన పిల్ల చెడ్డ పిల్ల అయితే కాదు కదా. ఇప్పుడు నేను కింద పడ్ నేను పైకి వెళ్ళి చూద్దామనేసి వెళ్ళాను, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి. అది తప్పు అయితే కాదు కదా. కానీ భయపడి నేనంతకు నేను కిందికి రావడం, వాళ్ళు నన్ను అరవడం, ఎందుకు వచ్చావు పైకి అని తిట్టడము, ఇవన్నీ నా లోపల భయాన్ని పెంచాయి అన్నమాట. అలాగా మీరు కూడా మీ పిల్లల్ని అలా చేస్తున్నట్టయితే చాలా, ఇప్పుడు మీ చిన్నప్పుడు జరిగిన సన్నివేశాలు గుర్తు చేసుకోండి, మీ లోపల ఉన్న భయాల్ని చూడండి. అప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు మీ ఇంట్లో తల్లిదండ్రులు అరవడం వల్ల కానీ, అట్లా మీరు ఒకసారి గుర్తు చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. కాబట్టి భయం పెరిగినప్పుడు నమ్మకం తగ్గుతుంది. అలాగే తప్పు చేసినప్పుడు పిల్లలకు కావాల్సిన శిక్షణ కాదు, శిక్ష కాదు, గైడెన్స్ అనమాట. నాన్న ఇది తప్పు, ఇది ఒప్పు అనేసి మనం చెప్పగలగాలన్నమాట. నువ్వు చెడ్డవాడు కాదు, కరెక్ట్ గైడెన్స్ అందించాలన్నమాట. నేర్చుకుంటున్న పిల్లలు అనేది మనం గుర్తు చేయాలి వాళ్ళకి. ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నారు కదా, మనం చెప్తే పిల్లలు అర్థం చేసుకుంటున్నారు అన్న. ఎస్ ఫ్రెండ్స్, పిల్లలు నేర్చుకుంటున్న పిల్లలు కాబట్టి మనం చెప్తే వింటారన్న ఒపీనియన్ మనకు రావాలి అన్నమాట. వాళ్ళు ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నారు, సొసైటీలో తెలియదు ఏ తప్పు ఏది కరెక్టో తెలియదు కాబట్టి మనం తల్లిదండ్రులుగా మనం చెప్పాల్సిన బాధ్యత ఉందన్నమాట. నాన్న సెల్ వాడితే ఇలా ఉంటుంది, ఎగ్జామ్స్లో ఇలా ప్రిపేర్ అవ్వాలి, భయం వేస్తే ఇలా ఇలా చేయాలి, అన్నీ కూడా చిన్నప్పటి నుంచే మనం నేర్పించగలగాలన్నమాట. అంతవరకు మనం పిల్లల్ని మనం ప్రాక్టీస్ చేపిస్తూ మనం నేర్చుకుంటూ పిల్లల్ని కూడా నేర్పిస్తూ ఉండాలన్నమాట. ఏది కూడా తప్పు కాదు అన్నది వాళ్ళకి తెలియాలన్నమాట. అన్నిటికీ మనం తప్పు అనకూడదు, అది కరెక్ట్ కాదన్నమాట. నువ్వు చెడ్డవాడివని ముద్రను వేయకూడదు అనమాట ఆ పిల్లలకి. అది చాలా వాళ్ళ మైండ్ మీద ప్రభావం చూపిస్తుంది అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, పిల్లల్ని పెంచడం అంటే చాలా అవేర్నెస్తో పెంచాలి. ఒక చిన్న ఇది ఇదైనా కూడా పిల్లల యొక్క మైండ్ పైన పడడం వల్ల చాలా వాళ్ళు ఇబ్బందికి గురవుతారనమాట. మనకు దూరం అయిపోవడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఓకేనా friends, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం Maitreya Buddha spiritual యూనివర్సిటీని. Thank you so much. Bye friends.